హలో అండి, welcome to A P J power channel. ఈరోజు మనం ఐదవ తరగతి ఈవీఎస్కి సంబంధించిన బిట్స్ చూద్దాము. ఒకటవది, ఎడారి ఓడ అని దేనిని అంటారు? కోతి, ఎలుగుబంటి, ఓడ, ఒంటె. ఒంటె, ఆప్షన్ డి. ఎడారి ఓడ అని ఒంటెను అంటారు. ఈ క్రింది వాటిలో రైతు మిత్రుడు, రైతుకు మిత్రుడు ఎవరు? ఆప్షన్ ఏ పాము, ఆప్షన్ బి ఎద్దు, ఆప్షన్ సి ఎలు ఎలుక, ఆప్షన్ డి వానపాము. ఆప్షన్ డి వానపాము రైతు యొక్క మిత్రుడు. మూడో ప్రశ్న, భారత్తో పాటు బంగ్లాదేశ్లో ఎక్కువగా కనిపించే జంతువు? భారత్తో పాటు బంగ్లాదేశ్లో ఎక్కువగా కనిపించే జంతువు ఏంటి? ఆప్షన్ ఏ రాయ్ రాయల్ బెంగాల్ టైగర్. భారత్తో పాటు బంగ్లాదేశ్ ఎక్కువగా కనిపిస్తుంది. నాలుగోది, ఒకే చోట ఒకే కాలంలో ఒకటి కంటే ఎక్కువగా పంటలు పండించడాన్ని ఏమంటారు? ఏమంటారు దాన్ని? ఆప్షన్ బి అంతర పంటలు. ఆప్షన్ బి అంతర పంటలు. ఒకే చోట ఒకే కాలంలో ఒకటి కంటే ఎక్కువ పండి పంటలు పండించడాన్ని అంతర పంటలు అంటారు. గుడ్లు ఫిఫ్త్ వన్, గుడ్ల కొరకు మాత్రమే ఉపయోగించే కోళ్ళు లేయర్లు. లేయర్లను ఓన్లీ గుడ్ల కొరకు మాత్రమే ఉపయోగిస్తారు. సిక్స్త్ వన్, కోలాపాలంలో మాత్రం కో మాంసం కొరకు ఉపయోగించే కోళ్ళు. మాంసం కొరకు మాత్రమే ఉపయోగించే కోళ్ళు broilers, option B. Seventh one, మన దేశంలో National Bureau of Plant Genetics సంస్థ మొక్కల జంతువులను సేకరించి భద్రపరుస్తుంది. ఏది? Bureau of plant genetics. ఎనిమిదవది, పంటలు పంటలను పండించడానికి ఎరువులు, విత్తనాల కోసం ఇతరులపై ఆధారపడకుండా చేసే వ్యవసాయం సుస్థిర వ్యవసాయం అంటారు. ఇతరులపై ఇతరులపై ఆధారపడకుండా చేసే వ్యవసాయాన్ని సుస్థిర వ్యవసాయం అంటారు. నెక్స్ట్ వన్, తొమ్మిదవది, పంచగవ్వ అనేది ద్రవరూపంలో ఉన్న ఎరువు. ఇది ద్రవరూపంలో ఉన్న ఎరువు. ఇది ఏ విధంగా తయారు చేస్తారు? ఆవు మూత్రం, పేడ, నెయ్యి, పాలు, పెరుగు, అరటి పండ్లు, కొబ్బరి నీళ్ళు, బెల్లం, నీరు కలిపి పంచగవ్వ తయారు చేస్తారు. టెన్త్ వన్, ఆహార పంటలు. ఆహార పంట వరి, గోధుమ, జొన్న, మొక్కజొన్న, పప్పు ధాన్యాలు, నూనె ధాన్యాలు, కూరగాయలు, పండ్లు మొదలైనవి ఆహార పంటలు అంటారు. మనం తినడానికి ఉపయోగిస్తాం కాబట్టి. వాణిజ్య పంటలు. వాణిజ్య పంటలు అంటే పత్తి, జనుము, మిర్చి. ఇవి వాణిజ్యం కొరకు, వ్యాపారం కొరకు ఇవి అమ్ముతాం కదా, అమ్మడానికి ఉపయోగిస్తారు కాబట్టి వీటిని వాణిజ్య పంటలు అంటారు. వరి రకాలు. వరిలో ఎన్ని రకాలు ఉంటాయి? ఐఆర్ టూ ఓ, హంస, స్వర్ణ, మసూరి, బంగారు తీగ, సాంబ. ఇవి వరి రకాలు. కంది రకాలు ఎర్రకంది, నల్లకంది, ఆశ, నడిపి. జొన్న, శనగలు వంటి పంటలు పండించడాన్ని తక్కువ నీరు అవసరం అవస్ అవసరం అవుతాయి. కావున వీటిని ఆరుతడి పంటలు లేదా వర్షాధార పంటలు అంటారు. వీటికి పట్టే సమయం నాలుగు నెలలు.
కంది పంటకు పట్టే సమయం ఆరు నెలలు. ఇది కూడా ఆరుతడి పంట. వరి పంటకు ఎక్కువ నీరు అవసరం అవుతుంది. భూమిపై ప్రతి ఇరవై నిమిషాలకు ఒక జాతి కనుమరుగు అవుతుంది. మన రాష్ట్రంలో రాబందు జాతి కనిపించడం లేదు. దీని ఆచూకీ తెలిపిన వారికి రెండు లక్షల రూపాయలు బహుమతిని బహుమతిని జీవ వైవిధ్య మండలి విజ్ఞప్తి చేసింది. అంటే జీవ ఇస్తామని, బహుమతి ఇస్తామని ఇస్తాము అని జీవ వైవిధ్య మండలి విజ్ఞప్తి చేసింది. Thank you for watching.